Hello everyone, so wish you a happy Pongal, Sankranti and Kanuma అండి. ఈ వీడియో అయితే మీకు లేట్గానే వస్తుంది, ఎందుకంటే నేను ఏదేదో అనుకున్నాను ఫెస్టివల్కి, కానీ మాకందరికీ వైరల్ ఫీవర్స్ వల్ల సో ఏమీ సరిగా చేసుకోలేకపోయాము. అందరము సిక్ అయిపోయామండి, ఏంటో తెలియట్లేదు. అందుకనే ఇక్కడ నుంచైనా ఈ రోజు నుంచే, ఈ మా పొంగల్ రోజు నుంచైనా చీడపీడలన్నీ తొలగిపోయి మంచి జీవితాన్ని ప్రసాదించమని ఆ దుర్గమ్మను వేడుకుంటున్నాము. సో ఇంకొకసారి ఎప్పుడు ఇలా అవ్వకూడదు అని కూడా దేవుడిని అనుకుంటున్నా. సో ఇప్పుడు హ్యాపీగానే ఉన్నామండి. అంతా కొంత బాగానే సెట్ అయింది, కొంచెం ఫీవర్ అవంతా కూడాను. సంక్రాంతి షాపింగ్ చేసినా కూడా అవి నేను దేవుడి దగ్గర పూజ చేసుకోలేకపోయానండి. నిజంగా చాలా అంటే చాలా సిక్ అయిపోయాను కాబట్టి. సో చిన్న వీడియో మీకోసం, ఎవరికైనా కావాలి అంటే Narsingh వీడియో షాపింగ్ది చేశాను, అది కింద బయో లింక్ ఇస్తాను, చూడండి. ఎవరికైనా నచ్చితే లైక్.